నా బ్రతుకును దిద్దుకోవడానికే వచ్చాను అన్నవాళ్ళు చేతులు ఎత్తినవాళ్ళు. రైట్, చాలామంది చేతులు ఎత్తారు. ప్రార్థనలో ఉండండి. అలాగే ఇతడు కూడా తీర్మానం చేసుకుని బాప్తిస్మం పొందాడు. బాప్తిస్మం పొంది సంతోషించుచూ తన త్రోవను వెళ్ళెను అని రాస్తుంది. అతడు సంతోషించుచూ వెళ్ళాడు. రక్షణ ఆనందం ఎంత గొప్పదో తెలుసా? మన ఆత్మ జీవగ్రంథములో నమోదు చేయబడుతుంది. నా ఆత్మ జీవగ్రంథంలో నమోదు చేయబడింది. అందుకే ఊహించలేదయ్యా ఈ జీవితం అని పాడా. అపరాధిని నన్ను ప్రేమించి ఆసక్తితో నన్ను పిలిచి నీ దివ్య రక్తముతో నిలువెల్ల కడిగావు. ప్రిదారా, మంత్ర ప్రయోగాలు చేశారు నా కుటుంబం మీద. నీకు తెలుసో తెలియదు, మాంత్రిక విద్యలు చేశారు నా ఫ్యామిలీ మీద. కొన్ని సంవత్సరాలు వేదనను అనుభవించాం. కన్నీళ్ళే అన్నపానాలుగా బతికాం. శాపాన్ని అనుభవించాం, దరిద్రతను అనుభవించాం. కడుపు నిండా తిండి తినలా, కంటి నిండా నిద్రపోలా కొన్ని సంవత్సరాలు ఓ ఓ ఓ నేర్చాం. కొంతమంది దుర్మార్గులు పనిగట్టుకొని చేసినటువంటి దుష్ట ప్రయోగాల ఫలితం నా కుటుంబం ఒక పక్క పాపాల వల్ల, మరో పక్క దుష్ట ప్రయోగాలు ఫలించి శాపాన్ని అనుభవించాం. ఎప్పుడైతే యేసు రక్తంలో కడగబడ్డామో పాపాలు నాశనమైనాయి, మంత్రప్రయోగ తంతులు కూడా సర్వనాశనమైనాయి. అంత బలవంతంగా కొట్టాల్సిన అవసరమే లేదులే. మరి ఏదో మీరేదో ముష్టి చేసినట్టు కొడుతున్నారు చప్పట్లు. ఎప్పుడైతే ఆయన రక్తంలో కడగబడ్డామో జీవితంలో విప్లవాత్మకమైన మార్పు, సంవత్సరాల శాపం, సంవత్సరాల ప్రయోగతంతుల ఫలం మొత్తం నాశనమైంది. ఒక క్రొత్త జీవితం మాకు స్టార్ట్ అయింది. ఒక ఆనందకరమైన జీవితం, సమాధానకరమైన జీవితం. దాదాపు 23 సంవత్సరాలు, 23 సంవత్సరాలుగా ఆనందాన్ని అనుభవిస్తానే ఉన్నాం. ఆనాడు ప్రారంభమైన ఆనందం దాదాపు 23 సంవత్సరాలుగా అనుభవిస్తానే ఉన్నా. సాక్ష్యం ఇస్తున్నా ఇంతమంది ముందు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
నీకు కూడా విడుదల కావాలా? ఆ సంతోషం కావాలా? ఆ సమాధానం కావాలా? నువ్వు కూడా సంతోషించుచు ఇంటికి వెళ్ళాలా? అట్లయితే ఈ రాత్రే తీర్మానం చేయి.
తీర్మానం చేయి.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
దేవుని వాక్యం ఏం చెప్పిందో తెలుసా? మళ్ళా ఫిలిప్పు అతన్ని ఎప్పుడు కలుసుకోలేదట. కలుసుకోకపోయినా తన భక్తిని, విశ్వాసాన్ని, రక్షణను అతను కొనసాగించాడు. ముగింపు చూస్తే ఇప్పుడు మీరు ఐథియోపియా దేశంలో క్రిస్టియన్ పర్సంటేజ్ అని కొట్టండి నెట్లో. మీరు ఇథియోపియా క్రిస్టియన్ పర్సంటేజ్ కొట్టండి, మీరు మీకేం కనపడిద్దో చూడండి. అదిగో, ఇథియోపియాలో క్రైస్తవ మతం అత్యంత ప్రాచుర్యం పొందిన మతం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే మీకు ఏమర్థమైంది తెలుసా? ఇథియోపియా దేశం ఏ దేశమో తెలుసా? క్రైస్తవ దేశం అని చెప్తున్నాడు అక్కడ. కోట కోటు.